Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే, ఇక ఆనంది జీవన గుళ్ళో పెళ్లి చేసుకుంటుంది అని తెలిసి ఎలాగైనా పెళ్లి ఆపాలని చెప్పి ఇక హడావిడిగా గుడికి వెళ్తుంది. మరో పక్క సీను కూడా సూర్య జ్యోతిలను తీసుకొని పెళ్లి జరిగే గుడికే తీసుకొస్తూ ఉంటాడు. ఆనంది గుడికి వెళ్ళేసరికి జీవన పెళ్లి కూతుర్లా ముస్తాబయి అక్కడ ఉంటుంది. జీవన అలా చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కోపంగా, జీవన ఏం చేస్తున్నావు పద అని చెప్పి పక్కకి లాక్కొచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి జీవన ఏం చేస్తున్నావు? ఈ పెళ్లి చేసుకోవద్దని చెప్పాను కదా, జ్యోతమ్మ సూర్యబాబులతో నేను మాట్లాడి ఒప్పిస్తాను అన్నాను కదా, ఎందుకు తొందరపడుతున్నావు అని ఆనంది అడుగుతుంది. అప్పుడు జీవన, లేదు కుట్టి, నా ప్రేమని యాక్సెప్ట్ చేస్తారని నమ్మకం నాకు లేదు, నా ప్రేమని చంపుకునే ఉద్దేశం అంతకంటే లేదు, అందుకే నేను ప్రేమించిన చైతన్యని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను అని జీవన అంటుంది. అప్పుడు ఆనంది, లేదు జీవన, నువ్వు నన్ను ఎన్నైనా అను, ఎంత ఆర్గ్యూ అయినా చెయ్యి, కానీ ఈ పెళ్ళి చేసుకోవద్దే, జ్యోతమ్మ సూర్యబాబులు నీ కోసం ఎంతో బాధపడుతురు, వాళ్ళు తట్టుకోలేరు అని ఆనంది బాధపడుతూ ఉంటుంది. అప్పుడు జీవన, చూడు కుట్టి, నాకు ఎవరితో అవసరం లేదు, ఎవరు బాధపడ్డా బాధపడకున్నా నాకు సంబంధం లేదు, నాకు కావాల్సింది నా సంతోషం, అందుకే నేను ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుంటున్నాను, ఎలాగో ఇక్కడికి వచ్చావు కదా, రా దగ్గరుండి మా పెళ్లి జరిపించు అని జీవన అంటుంది. అది విని ఆనందికి కోపం వస్తుంది. నేను ఇక్కడికి వచ్చింది పెళ్లి జరిపించడానికి కాదు, ఈ పెళ్లిని ఆపడానికి, పద వెళ్దాం అని ఆనంది జీవన చెయ్యి పట్టుకొని లాక్కెళ్తూ ఉంటే జీవన కుట్టి వదులు కుట్టి అని అంటూ ఉంటుంది. కానీ ఆనంది మాత్రం వినిపించుకోకుండా అలాగే లాక్కెళ్తూ ఉంటే ఇంతలోనే కొంతమంది రౌడీలు అక్కడికి వస్తారు. రౌడీలు అక్కడికి రావడం చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక జీవన, ఏంటి కుట్టి ఊహించలేదా? నాకు తెలుసు కుట్టి, నువ్వు ఈ పెళ్ళి ఆపడానికి వస్తావని, అందుకే నా ఏర్పాట్లలో నేనున్నాను, రే ఇంకా చూస్తారేంటి కానివ్వండి అని చెప్పగానే ఇక రౌడీలు ఆనందిని రెండు చేతులు పట్టుకుంటారు. ఇక ఆనంది, వద్దు జీవన, ప్లీజ్ జీవన, నా మాట విను అని బ్రతిమలాడుతున్నా కూడా జీవన వినిపించుకోకుండా వెళ్ళి పెళ్లిపీటల మీద కూర్చుంటుంది. మరో పక్క ఇక జ్యోతి సూర్యాలు చాలా కంగారు పడుతూ కారులో వస్తూ ఉంటారు. ఏమండి, కార్ ఫాస్ట్గా వెళ్ళనివ్వండి, అక్కడికి వెళ్ళేసరికి జీవన పెళ్లి చేసుకుంటే మాత్రం మనం ఏమీ చేయలేం, వెళ్ళనివ్వండి అని చెప్పి జ్యోతి అంటుంది. ఇక సూర్య వెళ్తున్నాను జ్యోతి అని చెప్పి కార్ డ్రైవ్ చేస్తూ ఉంటారు. ఆనంది మాత్రం జీవన చైతన్యని పెళ్లి చేసుకుంటూ ఉంటే అరుస్తూనే వద్దు జీవన వద్దు అని అంటూ ఉంటుంది. కానీ జీవన మాత్రం నవ్వుతూ ఇక పెళ్లి చేసుకుంటూ ఉంటుంది. ఇంతలోనే పంతులు గారు మంత్రాలు చదవగానే చైతన్య జీవన మెడలో తాళి కడుతూ ఉంటాడు. ఇక చైతన్య జీవన మెడలో తాళి కట్టగానే ఇక జీవన, ఎస్ నేను అనుకున్నట్టు నేను ప్రేమించిన చైతన్యని పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు కుట్టిని మా వాళ్ళకి దూరం చేయాలి అని అనుకుంటూ మా మమ్మీ వాళ్ళు వస్తూ ఉండాలి, ఇంకా రావడం లేదేంటి అని చూస్తూ ఉండగానే ఇంతలోనే జ్యోతి, సూర్య, సీనులు అక్కడికి వస్తూ ఉంటారు. ఇక వాళ్ళని చూసి జీవనకి ఒక ఐడియా వస్తుంది. వెంటనే ఆ రౌడీలకి సైగ చేసి ఆనందిని వదిలేయమని చెప్తుంది. ఇక రౌడీలు వదిలేయగానే ఆనంది పరిగెత్తుకుంటూ జీవన దగ్గరికి వెళ్ళి, ఏంది జీవన గిట్ల చేసినవేంది, నేను చెప్పినా వినిపించుకోవా, ఇప్పుడు ఈ విషయం జ్యోతమ్మ సూర్యబాబులకి తెలిస్తే వాళ్ళు ఏమైపోతారు అని ఆనంది బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే జ్యోతి, సూర్య, సీనులు అక్కడికి వస్తారు. వాళ్ళు అక్కడికి వచ్చేసరికి పెళ్లి మండపంలో జీవన, చైతన్య, కుట్టి ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జ్యోతి సూర్యాలైతే ఆనందియే దగ్గరుండి జీవనకి పెళ్లి చేసింది అని అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఇక జ్యోతి ఆనందితో, ఏంటి కుట్టి నువ్వు కూడా మమ్మల్ని ఇంత మోసం చేస్తావని మేము కలలో కూడా అనుకోలేదు అని జ్యోతి చెప్పగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంది జ్యోతమ్మ గట్లంటున్నావు అని అంటే అప్పుడు సూర్య, లేకపోతే ఏంటి కుట్టి, రాత్రి నువ్వే ఫోన్ చేసి జీవన నా దగ్గరే సేఫ్గా ఉందని చెప్పావు, ఉదయాన్నే మాకు అప్పగిస్తానన్నావు, ఉదయం మీ ఇంటికి వస్తే జీవన ఎక్కడ ఉందో తెలియలేదు అన్నావు, మళ్ళీ తీరా నువ్వే వీరిద్దరికీ దగ్గరుండి పెళ్లి చేస్తున్నావు, ఏంటి కుట్టి ఇదంతా ఇంత మోసమా అని సూర్య ఆనందిని తిడుతూ ఉంటే ఇంతలోనే జీవన, వద్దు డాడీ మీరు కుట్టిని ఏమీ అనొద్దు, మీరెవ్వరూ కూడా నా లవ్ని సపోర్ట్ చేయలేదు, కానీ కుట్టి మాత్రం మా ప్రేమని అర్థం చేసుకొని దగ్గరుండి మా పెళ్లి పెద్దగా మాకు పెళ్లి జరిపించింది, మీరు తనని ఏమీ అనొద్దు డాడీ అని జీవన మాట్లాడుతూ ఉంటే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంది జీవన నువ్వనేది, నేను నీకు పెళ్లి చేసిందా అని అంటే ఇక జీవన, అవును కదా కుట్టి, అదే నిజం కదా, మనం పక్కా ప్లాన్గానే అన్నీ చేశాం కదా అని జీవన అంటూ ఉంటే ఇక జ్యోతి, సూర్య, సీనులైతే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఆనందియే దగ్గర ఉండి జీవన పెళ్లి చేసింది అని అందరూ అనుకుంటారు. సీను కూడా ఏందమ్మడి గింత తొందరపడి గిట్ల నిర్ణయం తీసుకున్నావేంటి అని సీను అంటే ఆనంది ఏంది సీను, నేను ఇట్లా చేసిందంటే నువ్వు కూడా నమ్ముతున్నావా? జ్యోతమ్మ సూర్యబాబులంటే ఎంత ఇష్టమో నీకు మాత్రం తెలీదా? వాళ్ళు బాధపడే పని నేనెందుకు చేస్తాను అని కుట్టి అంటూ ఉంటుంది. ఇంతలోనే అక్కడికి గౌరీప్రసాద్, ఇందుమతి, హైమావతి అందరూ కూడా వస్తారు. వాళ్ళు అక్కడికి వచ్చేసరికి పెళ్లి కూతురుగా జీవన ఉండడం చూసి, మెడలో తాళి ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక హైమావతి, ఏంటి జీవన, ఏం చేసావు నువ్వు? మన స్థాయికి తగ్గ వాళ్ళని చూసి నీకు పెళ్లి చేయాలని చూస్తుంటే నువ్వు మాత్రం ముక్కు మొహం తెలియని వాడిని పెళ్లి చేసుకుంటావా? అసలు ఇంత ధైర్యం నీకెవరిచ్చారే అని హైమావతి అడుగుతుంది. అప్పుడు జ్యోతి, ఇంకెవరత్తయ్యా, మన కుట్టియే జీవన పెళ్లి దగ్గరుండి జరిపించింది అని చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జీవన, ఇందుమతి మాత్రం వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయింది అని ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక గౌరీప్రసాద్, ఏంటమ్మా ఏమంటున్నావు నువ్వు, మన కుట్టి జీవన పెళ్లి చేయడం ఏంటి అని అంటే అప్పుడు సూర్య, అవును నాన్న, మన కుట్టియే మనల్ని మోసం చేసి జీవనకి దగ్గరుండి పెళ్లి చేసింది అని సూర్య చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. ఇక గౌరీప్రసాద్, ఏంటమ్మా కుట్టి ఏం చేస్తున్నావు నువ్వు, నువ్వు ఇలా చేయడం ఏంటమ్మా అని అంటాడు. అప్పుడు ఆనంది, లేదు జడ్జి తాత నాకేం తెలియదు, నేను ఇక్కడ పెళ్ళి ఆపడానికి వచ్చేసరికే అని చెప్తూ ఉంటే ఇక జీవనం, కుట్టి నా కోసం నువ్వు ఎవరికి సంజాయిషి చెప్పనవసరం లేదు, ఎలాగో నువ్వు మా పెళ్లి చేసావు కదా, నీకు ఎప్పుడూ రుణపడే ఉంటాం అని జీవన మాట్లాడేసరికి ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక జ్యోతి, పదండి ఇక మనం ఇక్కడ ఉండి ఏం ప్రయోజనం లేదు, ఎవరి మా నాన్న వాళ్ళే పోతారు అని చెప్పి జ్యోతి కోపంగా మాట్లాడి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే ఆనంది జ్యోతి దగ్గరికి వచ్చి, జ్యోతమ్మ నన్ను నేను చెప్పేది విను జ్యోతమ్మ, ఒక్కసారి నేను చెప్పేది విను అని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక జ్యోతి, కుట్టి ఇక జీవితంలో నీ మొహం నాకు చూపించొద్దు అని చెప్పి జ్యోతి సూర్యాలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. జ్యోతి అలా అనేసరికి ఆనంది చాలా బాధపడిపోయి అక్కడే కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే హైమావతి వాళ్ళు కూడా వెళ్తూ ఉంటే జీవన హైమావతి కాళ్ళ మీద పడి, నానమ్మ నువ్వే మాకు దిక్కు నానమ్మ, మేము ఎక్కడికి వెళ్ళలేం, నువ్వు ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నువ్వు మా లవ్ని యాక్సెప్ట్ చేస్తావు అనుకుంటున్నాను, ప్లీజ్ నానమ్మ ప్లీజ్ అని చెప్పి హైమావతి బ్రతిమలాడేసరికి ఇక హైమావతి తట్టుకోలేకపోతుంది. జీవన ఎంతైనా మనవరాలు అని గుర్తు చేసుకొని, సరే, జరిగింది ఏదో జరిగిపోయింది, ఇందులో మీరు తొందరపడి నిర్ణయం తీసుకున్న మీకు సపోర్ట్ చేసిన వాళ్ళదే తప్పంతా, పదండి మన ఇంటికి వెళ్దాం అని హైమావతి జీవనని తీసుకెళ్తారు. ఇక జీవన మాత్రం ఆనంది వైపు చూసి నవ్వుతూ ఉంటుంది. ఆనంది అర్థమైపోతుంది జీవనాయే పక్కా ప్లాన్తో తనని ఇలా ఇరికించింది అని ఆనందికి అర్థమైపోతుంది. ఇదంతా చూస్తున్న సీను కూడా తట్టుకోలేక బాధపడుతూ ఉంటాడు. ఇక పెళ్ళి అయిపోయిన తర్వాత జ్యోతి సూర్యాలు ముందుగా ఇంటికి వస్తారు. ఇక వాళ్ళ ఇంటికి రావడం సింహాద్రి అక్కడే ఉండి చూస్తూ ఉంటారు. ఇప్పుడు లాయరమ్మ సూర్య సారు ఎక్కడి నుంచి వస్తున్నారు? వాళ్ళని చూస్తుంటే ఏదో బాధగా ఉన్నట్లు కనిపిస్తుంది. అసలు ఏం జరుగుతూ ఉంటుంది అని అనుకుంటూ ఉండగానే ఇంతలోనే గౌరీప్రసాద్ వాళ్ళ కార్ కూడా వస్తుంది. అందులో జీవన చైతన్య పెళ్లి బట్టల్లో ఉండడం చూసి సింహాద్రి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంది ఈ జీవన పెళ్లి చేసుకునుడేంది అని చెప్పి ఇక పద్దాల్ని పిలుస్తూ ఉంటాడు. ఏమి పద్దాలు, ఒకసారి ఇలా రావే అని పిలవగానే ఇక పద్మమ్మ అక్కడికి వచ్చి, ఏందయ్యా ఏ పని చేయనియవేంటి, ఎందుకు పిలిచినావు అని అంటే అప్పుడు సింహాద్రి, ఏమే పద్దాలు, గా ఇంట్లో ఏదో జరుగుతుంది అంటే నువ్వు వినిపించుకున్నావా, ఇప్పుడు చూడే గా జీవన ఎవరినో పెళ్లి చేసుకుని వచ్చింది అని చెప్పగానే ఇక పద్మమ్మ వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవునయ్యా, అయినా గింత ఉన్నట్టుండి గీళ్ళకి పెళ్లి చేసుడేంది, జీవనకి పెళ్ళంటే మనకు చెప్తారు కదా, మనకి చెప్పకుండా ఇంత సింపుల్గా పెళ్లి చేసుకోడేంది అని పద్దాలు అంటుంది. అప్పుడు సింహాద్రి, వసే పద్దాలు, ఇంకా నీకు అర్థం కాలేదని ఈరోజు ఉదయం నుండి వాళ్ళంతా టెన్షన్ పడడానికి కారణం, ఆ జీవన కనిపించకపోవడానికి కారణం ఏంటో నాకిప్పుడు బాగా అర్థమైంది అని అంటాడు. అప్పుడు పద్మమ్మ ఏమర్థమైందయ్యా అని అంటే అప్పుడు సింహాద్రి, గదేనే గా జీవన ఎవరినో ప్రేమించింది, ఎన్నో పెళ్లి చేసుకుంటుంటే ఆ విషయం వీళ్ళకి ఎరకయి ఒకరి తర్వాత ఒకరు వెళ్ళారు. వీళ్ళక్కడికి వెళ్ళేసరికే ఆ జీవన పెళ్ళి జరిగిపోయి ఉంటుంది. అందుకే చేసేదేం లేక ఇంటికి తీసుకొచ్చుకుర్రు గంతే అని చెప్పగానే ఇక పద్మమ్మ కూడా, అవునయ్యా నువ్వు చెప్పిందే నిజం, ఆ జీవన ఎవరినో ప్రేమించుంటుంది పాపం, అందుకే ఎవరి మొహంలో కూడా ఆయుసు సంతోషం లేకుండా ఉంది. అయినా గా పిల్లకి గదేం పోయే కాలమయ్యా, బంగారం లాంటి అబ్బాయిని చూసి మన వాళ్ళే పెళ్లి చేసేవాళ్ళు, ఎవరినో ప్రేమించి పెళ్లి చేసుకున్నాడేంటి అని అంటే ఇక సింహాద్రి, గొప్పోళ్ళ పిల్లలు గట్లనే ఉంటారే అని చెప్పి సింహాద్రి అంటాడు. ఇక పద్మమ్మ, సరేలే అయ్యా గయన్నీ మనకెందుకు, బువ్వ తిందువుగాని రా అని పద్మమ్మ పిలుస్తుంది. అప్పుడే అక్కడికి సీను వస్తాడు. సీను బాధగా ఉండడం చూసి సింహాద్రి, ఏంట్రా సీను, ఏంటి కథ, నాకు తెలియకుండా నువ్వు చాలా వ్యవహారాలు నడుపుతున్నావురా అని సింహాద్రి అంటాడు. అప్పుడు సీను, ఏంది మామ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటే అప్పుడు సింహాద్రి, లేకపోతే ఏంట్రా, గాయల ఆయరమ్మ బిడ్డ ఎవరినో ప్రేమించి పెళ్లి చేసుకుంటుందన్న విషయం మాతో ఎందుకు చెప్పలేదురా అని అంటే అప్పుడు సీను అది కాదు మామ అని అంటాడు. అప్పుడే ఇక పద్మమ్మ సర్లే సీను ఆయన అట్నే అంటాడు కానీ నువ్వేంట్రా గంతలా బాధపడుతున్నావు అని అంటే అప్పుడు సింహాద్రి ఏంద్రో నిన్ను చూస్తుంటే గా లాయరమ్మ బిడ్డనేమైనా ప్రేమించినవా, నువ్వు ప్రేమించిన పిల్లేదో వేరే వాళ్ళని పెళ్లి చేసుకున్నట్టు అంతలా బాధపడుతున్నావేంట్రా అని అంటే అప్పుడు సీను ఏంది మామ గట్ల మాట్లాడుతున్నావు, నేను ఇప్పుడు బాధపడేది మన అమ్మాడి గురించి అని సీను చెప్పగానే సింహాద్రి పద్మమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే రే బిడ్డకేమైందిరా అని అడుగుతాడు. అప్పుడే పద్మమ్మ అవునరా బిడ్డకేమైందిరా అని చెప్పి పద్మమ్మ కూడా కంగారు పడుతూ అడుగుతుంది. అప్పుడు సీను అమ్మాడికి ఏం కాలేదు మామ కానీ అని చెప్పి ఇక జరిగిన విషయం మొత్తం కూడా సీను సింహాద్రి పద్మమ్మలకి చెప్తూ ఉంటాడు. మన అమ్మాడే గా జీవనకి దగ్గరుండి పెళ్లి చేసింది అని లాయరమ్మ వాళ్ళు నమ్ముతుర్రు. అక్కడే అమ్మాడిని ఎంతగానో అవమానించి బాధ పెట్టిండ్రు. లాయరమ్మ అయితే ఇక జీవితంలో అమ్మాడి మొహం తనకి చూపించొద్దని చెప్పింది. గా మాటతో అమ్మాడి గుండె పలిగి అక్కడే ఏడుస్తూ కూర్చుంది మామ, నేనైతే అమ్మాడిని గట్ల చూసి తట్టుకోలేకపోయినా అని సీను అంటాడు. అది విని సింహాద్రి పద్మమ్మ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక పద్మమ్మ ఏందిరా గట్లంటు, బిడ్డెందుకు గట్ల చేస్తుందిరా, గా ఇంటి కోసం గా ఇంటి పరువు మర్యాదల కోసం బిడ్డ ఎంత చేసిందో వాళ్ళకి యాది లేదా అని అంటే అప్పుడు సీను లేదక్క గయన్నీ మర్చిపోయిండ్రు, ఇప్పుడు అమ్మాడి చెప్పేది కూడా వినిపించుకోకుండా అమ్మాడిపై నిందలు వేసిర్రు. కానీ ఒక్కటి మాత్రం నిజం మామ, అక్కడ అంతా ఏదో జరిగింది, గా జీవనే ఏదో అంతా ప్లాన్ చేసి చేసింది, అమ్మాడి గంత బాధపడుతుందంటే ఇందులో అమ్మాడి తప్పేమీ ఉండి ఉండదు మామ, నాకు బాధగా ఉంది అని సింహాద్రి చెప్తాడు. అప్పుడు సింహాద్రి రే అసలు ఏం జరిగిందో చెప్పరా, మీరక్కడికి వెళ్ళేసరికే పెళ్లి మండపం దగ్గర ఎవరెవరున్నారు అని సింహాద్రి అడుగుతాడు. అప్పుడు సీను ఎందుకు మామ అని అంటే ఇక సింహాద్రి ముందు చెప్పరా అని అంటాడు. అప్పుడు సీను మేమక్కడికి వెళ్ళేసరికే గా జీవన గా పెళ్లి చేసుకునే కుర్రాడు మన అమ్మాడి ఇంకో మన అమ్మాడికి జీవనకి కలిసి ఒక ఫ్రెండ్ ఉంటుందే గదే గా సోని వాళ్ళే ఉన్నారు మామ అని చెప్పగానే ఇక సింహాద్రి ఒక్కసారిగా కోపంతో రగిలిపోతాడు. ఇక వెంటనే ఏమే పద్దాలు నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి బండి తీసుకొని ఫాస్ట్గా వెళ్తూ ఉంటే ఏమయ్యా యాడికెళ్తున్నావయ్యా అని పద్మమ్మ అడుగుతుంది. ఇక అప్పుడే పద్మమ్మ రే సీన్గా నాకెందుకో భయంగా ఉందిరా, మీ మామ యాడికెళ్తుండు అని అంటే ఇక సీను నేను చూస్తానక్క అని సీను కూడా సింహాద్రి వెనకాలే వెళ్తారు. ఇక సింహాద్రి నేరుగా సోనీ ఉండే అడ్రస్ తెలుసుకుని సోనీ ఉండే హాస్టల్ దగ్గరికి వెళ్తాడు. ఇక ఆ హాస్టల్లోకి వెళ్ళి అక్కడ ఉన్న కొంతమంది అమ్మాయిలతో ఇక్కడ సోనీ అంటే ఎవరమ్మా అని అడుగుతాడు. అప్పుడు వాళ్ళు, ఏ సోనీ నీ కోసం ఎవరో వచ్చారే అని చెప్పగానే ఇక సోనీ ఎవరొచ్చారే అని సింహాద్రిని చూసి, ఎవరండి మీరు, నేను మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదే అని అంటే అప్పుడు సింహాద్రి, నేను ఆనంది తండ్రినమ్మా, నా బిడ్డ ఏ తప్పు చేయదు, కానీ ఈరోజు నా బిడ్డ చెయ్యని తప్పుకి ఎన్నో అవమానాల పాలైంది. అసలు ఏం జరిగిందో చెప్పమ్మా, గా జీవనకి నిజంగా నా బిడ్డనే దగ్గరుండి పెళ్లి జరిపించిందా అని చెప్పగానే ఇక సోని అదే కదండి చెప్పింది, అదే నిజం, ఆనందియే జీవనకి దగ్గరుండి పెళ్లి జరిపించింది అని చెప్పి ఇక సోని అంటుంది. ఆ మాటతో సింహాద్రికి చాలా కోపం వస్తుంది. చూడమ్మా, నువ్వు కూడా నా బిడ్డ అసొంటి దానివే, నీ మీద చెయ్యి చేసుకోవాలంటే నా మనసు రావడం లేదు, అలాగని నేనేమి చెయ్యను అనుకోకు, నువ్వు కానీ నిజమేంటో చెప్పకపోతే చెయ్యి చూసావు కదా, తాపి పని చేసిన చెయ్యి కొడితే మాత్రం మామూలుగా దెబ్బ తగలదు అని సింహాద్రి బెదిరించడంతో సోని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కంగారు పడుతూ, అమ్మో ఇప్పుడు నీ నిజం చెప్పకపోతే నన్ను నిజంగానే కొట్టేలా ఉన్నాడు అని చెప్పి, చెప్తాను అంకుల్ అని సోని జరిగిన విషయం మొత్తం కూడా సింహాద్రితో చెప్తూ ఉంటారు. అవును అంకుల్, ఆ జీవనయే ఆనందిని ఆ ఇంటికి దూరం చేయాలి అని, ఆనంది మీద పగ తీర్చుకోవాలి అని కావాలని ఆనందిని ఇందులో ఇరికించింది. ఆ రోజు పెళ్ళి ఆపడానికి ఆనంది అక్కడికి వస్తే జీవనాయే రౌడీలను పెట్టి ఆనందిని పట్టుకోమని చెప్పింది. ఇక పెళ్ళయ్యేంత వరకు ఆ రౌడీలు ఆనందిని బంధించే ఉంచారు. తీరా ఆనంది వల్ల అమ్మా నాన్నలు వచ్చే సమయానికి ఆ రౌడీలు ఆనందిని వదిలేయడంతో ఆనంది మండపం దగ్గరికి వచ్చింది. అది చూసి ఆనందియే వాళ్ళ పెళ్లి చేసింది అని అందరూ నమ్మారు. అదే నిజం అంకుల్, ఇందులో ఆనంది తప్పేం లేదు, జీవనే పక్కా ప్లాన్తో చేసింది అని సోని చెప్పగానే ఇక సింహాద్రికి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే సోనిని తీసుకొని నేరుగా నేరుగా జ్యోతి ఇంటికి వస్తాడు. ఇక ముందుగా సోని ఇంట్లోకి వెళ్ళగానే జీవన సోనీని చూసి, ఏ సోనీ నువ్వేంటే ఇంత సడన్గా ఇక్కడికి వచ్చావు అని చెప్తూ ఉంటే సోనీ మాత్రం కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలోనే సింహాద్రి లోపలికి వచ్చి, తనేం రాలేదమ్మా, నేనే ఇక్కడికి తీసుకొచ్చాను అని చెప్పగానే జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే మీరు తీసుకొచ్చారా, దేనికి అని అంటే సింహాద్రి తెలుస్తుందమ్మా అని అందరినీ పిలుస్తూ ఉంటారు. లాయరమ్మ, సూర్య సారు, పెద్ద సారు అందరూ రండి అని పిలవగానే సింహాద్రి పిలుపు విని అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక సూర్య, ఏంటి సింహాద్రి ఇలా వచ్చావేంటి అని అంటే అప్పుడు సింహాద్రి, సారు నా బిడ్డ ఎసువంటిదో మీకు తెలీదా, అలాంటి నా బిడ్డని ఇంతలా అవమానించి బాధ పెడతారా అని అంటే ఇక జ్యోతి, ఏంటి సింహాద్రి నీ బిడ్డ అన్నీ నీకు ఫోన్ చేసి చెప్పిందా, అయితే విను, నీ కూతురే నా కూతురు ప్రేమని సపోర్ట్ చేసి మాకెవ్వరికీ తెలియకుండా తను ప్రేమించిన వాడితో పెళ్లి చేసి మా పరువు మర్యాదల్ని బజాట్లేసింది అని చెప్పగానే ఇక సింహాద్రి, లేదమ్మా, నా బిడ్డ ఎప్పటికీ గట్ల చేయదు, నా బిడ్డ ఈ ఇంటి కోసం ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటుంది, గలాంటి నా బిడ్డ గిట్లెందుకు చేస్తుంది అని అంటే అప్పుడే హైమావతి, మరి ఎలా జరిగింది సింహాద్రి, మేమంతా అక్కడికి వెళ్ళేసరికి కుట్టియే అక్కడ వీళ్ళకి పెళ్లి జరిపిస్తూ కనిపించింది అని చెప్పగానే ఇక సింహాద్రి, లేదమ్మా, అదంతా మీ మనవరాలు జీవన ఆడిన నాటకం, పక్కా ప్లాన్తో నా బిడ్డని గిందులో బలి చేసింది అని సింహాద్రి అంటాడు. అప్పుడే ఇందుమతి, ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మేమంతా మా కళ్ళతో మేం చూసాం, కుట్టియే దగ్గరుండి వాళ్ళ పెళ్లి జరిపించింది, మళ్ళీ ఇప్పుడు ఇదో కొత్త నాటకమా అని సింహాద్రి అంటాడు. సింహాద్రి అలా మాట్లాడడం చూసి జీవనకైతే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదేంటి అసలు విషయం తెలిసిపోతుందా ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక సూర్య, ఏంటి సింహాద్రి అసలు ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నావు అని అంటే అప్పుడు సోని, ఇదిగో గీ అమ్మాయి చెప్తుంది సారు అని చెప్పమ్మా అని అంటాడు. ఇక సోని చెప్తూ ఉంటుంది, అవునంకుల్, ఇందులో ఆనంది తప్పేం లేదు, జీవనయ్యే కావాలని పక్కా ప్లాన్తో ఆనందిని ఇందులో ఇరికించింది, జీవనాయే కావాలని నాతో ఫోన్ చేయించి ఆనంది గుడికి వచ్చేలా చేసింది. ఆనంది గుడికి వచ్చి పెళ్ళి ఆపాలని చూసినా కూడా జీవన రౌడీలను పెట్టి ఆనందిని బంధించింది. దాంతో ఆనంది ఏం చేయలేకపోయింది. మీకు తాళి కట్టిన తర్వాత ఆ రౌడీలు ఆనందిని వదిలేయగానే ఆనంది పరిగెత్తుకుంటూ జీవన వాళ్ళ దగ్గరికి వచ్చింది. అదంతా చూస్తున్న మీకు మాత్రం ఆనందియే దగ్గరుండి పెళ్లి చేసింది అని అంతా అనుకున్నారు అని చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే జీవన, ఏంటి సోని ఏం చేస్తున్నావు, ఈ నిజం ఎందుకు చెప్తున్నావు అని అంటే అప్పుడు సింహాద్రి, చూడమ్మా, నా బిడ్డని ఏదన్నా అంటే మాత్రం నేను ఒప్పుకోను, నా బిడ్డ మాకంటే కూడా ఈ ఇంట్లో వాళ్ళని ఎక్కువగా ప్రేమించి అభిమానించింది, అలాంటి నా బిడ్డ గురించి మీరు ఇదేనా అర్థం చేసుకుంది అని చెప్పి సింహాద్రి అనగానే ఇక జ్యోతి అయితే అక్కడే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. తప్పు చేశాను, నేనే చాలా పెద్ద తప్పు చేశాను, కుట్టిని అర్థం చేసుకోకుండా నా మొహం కూడా చూడొద్దని చెప్పి కుట్టిని ఎంతో బాధ పెట్టాను అని జ్యోతి ఏడుస్తూ ఉంటుంది. ఈ విధంగా ఆనంది గురించి సింహాద్రి అసలు నిజం బయట పెట్టబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.